మగవాళ్ళు అందం పెరగాలనుకుంటున్నారా? అయితే మేం చెప్పేది పాటించండి. ఇప్పటి కాలం మగవాళ్లకి శరీర దారుఢ్యంపైనే కాదు, వారి అందం మీద కూడా శ్రద్ధ పెరుగుతోంది. అందుకే జెంట్స్ పార్లర్లు పెరిగిపోతున్నాయి. అటువంటి వారికి తక్కువ ఖర్చుతో ఎక్కువ అందం వచ్చే Beauty tips చాలా అవసరం. సాధారణంగా చాలామంది మగవాళ్లది ఆయిల్ చర్మం, అందుకే జిడ్డుగా ఉంటారు. అలాగే వారి ముఖంలో ఓపెన్ రంధ్రాలు కలిగి ఉంటారు. మగాళ్ళు ఎక్కువ బయట తిరుగుతుంటారు కాబట్టి దుమ్ము ధూళి ముఖ రంధ్రాల్లో చేరి ముఖంలో మొటిమలు, ముడతలు ఏర్పడడానికి దారితీస్తుంది. కాబట్టి మగవారి ముఖాన్ని శుభ్రపరచుకోవడానికి కెమికల్ ఫ్రీ Beauty ప్రోడక్ట్స్ను ఉపయోగించడం మంచిది. ప్రతిరోజు ఇంటికి తిరిగి రాగానే ముఖాన్ని మంచినీళ్లతో శుభ్రపరచుకొని క్లీన్సింగ్ అప్లై చేయడం చాలా మంచిది. పురుషులకు ఉపయోగపడే ఫేషియల్స్ గురించి తెలుసుకుందాం. రోజుకు కనీసం 3 సార్లైనా Face వాష్ క్రీమ్తో ఫేస్ను వాష్ చేసుకోవాలి. అతి తక్కువ రసాయనాలు కలిగిన Face వాష్ ఉత్పత్తులను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. సోపు ఉత్పత్తులకు సంబంధించిన లేదా డియోడ్రెంట్స్కు సంబంధించిన ఉత్పత్తులను ముఖానికి వాడరాదు. షేవింగ్ చేసిన తరువాత అలవీరా Face వాష్ చేసుకుంటే షేవింగ్ సమయంలో చిన్న ఘాట్లు ఏర్పడ్డా ఎటువంటి మచ్చలు లేకుండా చేస్తుంది. ముఖ్యంగా పురుషుల చర్మం రఫ్గా ఉంటుంది కాబట్టి అందుకోసం విటమిన్ ఈ ప్రోడక్ట్స్ను లేదా అలవీరా అంటే కలబందతో తయారైనటువంటి Face వాష్లతో శుభ్రం చేసుకోవాలి. వ్యాజ్లైన్ను తరచూ పెదవులకు రాస్తూ ఉండాలి. ముఖం మరీ గరుకుగా ఉన్నప్పుడు తప్పనిసరిగా పార్లర్కి వెళ్లి 1-2 సార్లు వారి సలహాలను, పద్ధతులను పాటించాలి. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ముఖంలో మొటిమలు, ముడతలు, రంధ్రాలు పోగొట్టి ముఖ చర్మాన్ని ఆకర్షణీయంగా ఉంచుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.